హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో వచ్చి హ్యాండ్స్ కట్ చేయడం. హ్యాండ్స్ కట్ చేయడంలో చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. దానివల్ల మనకు కుట్టిన ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసిన పార్ట్ నుంచి మళ్ళీ హ్యాండ్స్ కూడా కుదరకపోతే ఇక్కడ ముడతలు వస్తాయి, చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు రాకుండా ఈ ప్లేస్కు ఈ ప్లేస్కు కరెక్ట్ జాయింటింగ్ రావాలంటే ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఇప్పటి మోడల్లోనే ఇది ఇంతకుముందు కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ ఇలాగే ఉంది. దీన్ని మాత్రం మనకు రైట్ సైడ్ వేసుకోవాలి అవైలబుల్గా. ఎప్పుడు కానీ మనకు అవైలబుల్గా రైట్ సైడ్ కింది పార్ట్ ఉంటే కొంచెం మనకు రైట్ సైడ్ ఉండేటట్టు, కింది భాగం రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే మన రైట్ సైడ్ కింది భాగం పెట్టుకున్న తర్వాత మనకు కింద నీట్గా ఉందా లేదా చూసుకోండి. ఇప్పుడు ఈ వీడియో చేయబో చేయబోయే ముందు మీరు ఏంటంటే చిన్న టిప్స్ ఫాలో కావాలని చెప్పాను కదా. మన కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నార్మల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, మధ్య మధ్యలో టిప్స్ చెప్తుంటాను. మనకి ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలలో, మనకు ముందు భాగంలో వెనక భాగము నీట్గా వచ్చేసి చేతులకు వచ్చేసరికి సంక బట్టలు పడితే మన బ్లౌజ్ అనేది ఫాస్ట్గా కాదు. మన పది బ్లౌజులు కట్ చేయాలి అని అంటే మనకు నీట్గా కుట్టుకోవడం కూడా రావాలి, కట్ చేయడం కూడా రావాలి. కొంచెం చిన్న చేతులు ఉన్నా కానీ మనం మీటర్ తీసుకున్నాం అనుకోండి చిన్న హ్యాండ్స్కి, మీటర్ రావడం వల్ల డబుల్ ఫోల్డ్ చేసేసి నార్మల్గా సంక బట్టలు పడకుండా కట్ చేసుకోవచ్చు. అదే మనకు ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, ఎల్బో హ్యాండ్స్కి అయితే మీటర్ పావు తీసుకోండి. ఎంత తీసుకోవాలని కూడా తెలియదు కదా. చిన్న హ్యాండ్స్కి నార్మల్గా ఎనభై సెంటీమీటర్లు సరిపోతుంది అని మనం అనుకుంటాం కదా. కొంచెం ఫాస్ట్గా కావాలి సంక బట్టలు పడకుండా అన్నప్పుడు కంపల్సరీ మీటర్ తీసుకోండి. అట్లయితే మన క్రాస్ పట్టీలు అతుకు పడది, సంక బట్టలు అతుకు పడది, చాలా ఫాస్ట్గా మీరు బ్లౌజులు కుట్టేయచ్చు అన్నట్టు. ఓకే, మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ మనం కట్ చేసుకునేటప్పుడు మన బ్లౌజుని బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి కనబడే విధంగా. ఇది బ్యాక్ కనబడతలేదు, అందుకే ఈ హ్యాండ్ పెట్టుకున్నాం. ఈ హ్యాండ్ పెట్టుకొని ఫస్ట్ పాయింట్ మనం హైట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం హైట్ పెట్టుకునే ముందు మనం కుట్టుకు వదిలేయాలి, ఎంత వదిలేయాలనో అంత పెట్టుకోవాలి. మళ్ళీ ఈ పాయింట్ చూసుకోవాలి ఎప్పుడు కానీ మనం బ్లౌజ్ కట్ చేసే బ్లౌజు ఏ క్లాత్ ఉంది, సింథటిక్ క్లాతా, పట్టుదా, బార్డర్ ఉల్టా తీయాలనా, హెమ్మింగ్ పెట్టాలనా అని చూడాలి. దీనికైతే హెమ్మింగ్ పెట్టాలి కదండి, ఉల్టా తీస్తే బాగుండదు. అందుకని కొంచెం ఒక వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి.
కంపల్సరీ వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హైట్ పెట్టుకోవాలి. ఈ ప్లేస్ నుంచి మనం హైట్ పెట్టుకోవాలి. హైట్ పెట్టుకొని హైట్ ఎగ్జాక్ట్ మార్క్ చేసుకొని ఎక్కువ పెట్టుకోవాలి. మనం ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే మనం కట్ చేస్తున్నామా, కుడుతున్నామా, బ్లౌజులు అయిపోతున్నాయా, మనకు రోజు రోజుకు గిరాకీ తగ్గుతుందా పెరుగుతుందా అని ఫస్ట్ ఆలోచించుకోండి మీరు. ఎందుకంటే మనం చేసే తప్పుల వల్ల మన గిరాకీ వెనక్కి పోకూడదు. మనం కరెక్ట్ చేయడం వల్ల మన గిరాకీ ఎక్కువ రావాలి. ఎక్కువ రావడం వల్ల నీకు కుట్టడం ఒక్కదానికే కాలేదనుకోండి, ఇంకా నీ దగ్గర నేర్పించుకోవడానికి ఒకళ్ళు నుంచుకొని కూడా మనము వాళ్ళతోటి కుట్టించాలి. వాళ్ళతో కుట్టించేటప్పుడు కూడా మనం బ్లౌజ్ అబ్జర్వ్ చేస్తుండాలి. గిరాకీ మళ్ళీ వెనక్కి పోతుంది. అలా పోతే మనకు కరెక్ట్ రాదు. మనం ఎంతైనా సంపాదించుకోవచ్చండి, కానీ మంచిది మాత్రం పేరు ఉండాలి. ఎందుకంటే బాగా కుడతారు అని నేర్చుకునే వాళ్ళతో కుట్టించినా కానీ ఫస్ట్ లైనింగ్ అతకబెట్టియడము, క్రాస్ పట్టీలు కుట్టియడము, కొన్ని కొన్ని పాయింట్స్ అయితే చేపియాలి. తర్వాత తర్వాత వాళ్ళు డెవలప్ అయిపోతారు. అలా చూసుకోండి. ఫస్ట్ మీరు రిమార్క్ రాకుండా చూసుకోండి. ఈ త్రీ వీడియోస్ చూడండి, మీకు ఎలా కుట్టాలి, ఎలా ప్రాసెస్లో ఫాలో కావాలి, మీకు గిరాకీ ఎలా పెరగాలి అనేది మన ఛానల్లో ఉంది. కంపల్సరీ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ హైట్ పెట్టుకున్న తర్వాత ఈ కింద లూజ్ పెట్టుకోండి. కింద లూజ్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా పెట్టేసి నా చంక లూజ్ కూడా ఇలా పెట్టుకోవాలి. చంకది ఈ రౌండ్ అంటే ఈ నుంచి మనకి ఇది ఎంత ఉంది అనేది కరెక్ట్ పెట్టి ఈ లైన్ ఇలా వేసుకొని మనకు మళ్ళీ కుట్టుకు ఎక్స్ట్రా వేసుకోవాలి. కంపల్సరీ ఇది బ్యాక్ మనకు కనబడే విధంగా వేసుకోవడం వల్ల మనకు డిఫరెంట్ అనేది కాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ చేతి ఆమ్ రౌండ్ ఈ ఆమ్ రౌండ్ సేమ్ వస్తుంది. వేసుకున్న తర్వాత ఈ లైన్లు అనేటివి మనం ఎగ్జాక్ట్గా మనం ఎగ్జాక్ట్గా మనకు కనబడే విధంగా ఇలా వేసుకోవాలి. ఈ టూ ఇంచెస్ కూడా ఎక్స్ట్రా వేసుకోలేదు అండి, మనకు చంకబట్ట అనేది పడది. నేను కొంచెం మీటర్ తీసుకున్న చిన్న హ్యాండ్స్ కూడా, చిన్న హ్యాండ్స్ ఉన్నప్పుడు మీటర్ తీసుకోండి, కొంచెం పెద్ద హ్యాండ్స్ ఉన్నప్పుడు మీటర్ పావు మీటర్ పది సెంటీమీటర్లు తీసుకోండి. సన్నగా ఉన్న లావు ఉన్న సంకబట్టలు పడే పొజిషన్లు ఉన్నప్పుడు కంపల్సరీ కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకోవడం వల్ల మనకు టైం అయితే సేవ్ అయిపోతుంది. ఓకే, ఇదిగోండి షేప్ ఇలా చేస్తుంది. ఓకే, ఈ లైన్ మనం వన్ ఇంచ్ వరకు మనం ఈ లైన్నే టచ్ అవుతూ ఈ లైన్ దగ్గరికి రావాలి. షేప్ లాగా కనబడుతుందా మీకు? మీకు అబ్జర్వ్ చేసుకోండి ఇలా బ్లౌజ్ లైన్ ఎలా ఉంది, ఆ లైన్ ప్రకారం మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసి ఆ లైన్ డ్రా చేసుకోండి.
చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్ వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ హాఫ్ ఇంచు ఇలా పెట్టుకొని ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఇలా మనం సేవ్ చేస్తూ షేప్ అనేది ఇలా చేసుకొని మన లోత్ అనేది తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు పాటియాల్సింది ఏంటిది, మనం హేమింగ్ ఫోల్డ్ చేసినాం కదా, ఈ హేమింగ్ ఫోల్డ్ చేసింది ఇలా హేమింగ్కు ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి కట్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడికే క్లాత్ మలపాలి అనేది మార్క్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా. మళ్ళీ ఎక్కువ తక్కువ మలిపినాం అనుకోండి, ఒక చేతి సంఖ భాగంలో ఎక్కువ, ఒక చేతి సంఖ భాగంలో తక్కువ వస్తుంది. అలా కాకుండా ఈ మార్క్ ఉండడం వల్ల మీకు కరెక్ట్ వస్తుంది. హెమ్మింగ్ పెట్టుకునేటివన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలాగా ఫస్ట్ కట్ చేసుకోవాలి. కట్టింగ్ విధానంలో నేను ఇంతకు ముందు చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడా. కత్తెర ఎక్కువ ఓపెన్ చేయండి. మళ్ళీ ఇక్కడ ఇట్లా పెట్టిన సంకబట్టలు పడకుండా అంటే ఇప్పుడే ముందు లోతు తీయద్దు, ఆయనతో ఒక చేతికే లోతులు వస్తాయి. చాలా మంది మిస్టేక్ చేస్తారు. చేతి తీసుకొని ఇంకో చేతి తీసుకొని ఈ రెండు ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు రెండు పీసులకు మాత్రమే మనం లైనింగ్ కట్ చేయాలి. ఇగో ఇలాగా కట్ చేయండి. ఇలాగా రండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఓకే, సంక బట్టలు పడకుండా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. మీరు రోజు ఒక పది బ్లౌజులు కుట్టొచ్చు, కట్ చేయొచ్చు. ఈ విధంగా మన వీడియో చూస్తే ఎట్లా చేయాలి ప్రాసెస్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఎలా చేసుకోవచ్చు, మనం ఒక పది బ్లౌజులు కుట్టాలి అంటే కొత్త గుట్టే వాళ్ళు ఒక ఐదారు అయినా కుట్టగలుగుతారు అనే ప్రాసెస్ ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పిన. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ ముందు వీడియోలు చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.